మనసున ఉన్నది చెప్పేది కాదని Part 29 రచన మీనాకుమారి గారు. సూర్య సాక్షి మాట్లాడుకుంటున్నారు. ఇంతలో గేట్ దగ్గర ఎవరో తచ్చాడుతున్నట్లుగా గమనించింది సాక్షి. ఆ విషయాన్ని సూర్యకి చెప్పింది. సూర్య బయటకు వెళ్లి చూడడంతో ఆ వ్యక్తి బైక్ మీద అతివేగంగా వెళ్ళిపోయాడు. బైక్ మీద నెంబర్ కూడా లేకపోవడం ఏమిటి అని ఆలోచనలో పడ్డాడు సూర్య. సాక్షి మాట్లాడుతూ అలా ఎవరో వెంబడిస్తున్నట్లు 2-3 సార్లు గమనించాను అంటూ చెబుతున్న సాక్షి వైపు చూశాడు సూర్య. తప్పకుండా మనం సీసీ కెమెరాల ద్వారా రేపు వాడి గురించి తెలుసుకుందాం అన్నాడు సూర్య. ఇంతలో సూర్యకు ఫోన్ వచ్చింది. అది ఇతర దేశాల నుండి వచ్చినట్లు తెలిసింది. ఎవరు అనుకుంటూ ముందు గార్డెన్లోకి వెళ్ళాడు సూర్య. సంజయ్ ఫోన్ చేశాడు. రామదాసు గారు ముందే చెప్పడంతో సూర్య చెప్పండి సంజయ్ అన్నారు సూర్య. అమ్మ కేసు విషయం గురించి మాట్లాడాలి సూర్య అంటున్న సంజయ్ గొంతు చాలా బాధగా వినిపించింది సూర్యకు. అసలు ఏం జరుగుతుందో ఏమిటో, ఇదంతా ఏమిటి అన్న అయోమయంలో అర్థం కావడం లేదు. అమ్మ మీద ఇటువంటి నేరం మోపడం పడడం ఏమిటో, పైగా వాటికి సాక్ష్యాలు రావడం ఏమిటో అంతా గజిబిజి గందరగోళంగా ఉంది. సాక్షి చేసిన పని అసలు కరెక్ట్ కాదు. మన ఇంట్లో వాళ్ళే మన మీద అభాండాలు వేస్తే చుట్టూ ఉన్న వాళ్ళకి అలుసైపోయి ఎక్కడ లేని సాక్ష్యాలు కూడా దొరుకుతాయి. ఇలా ఎందుకు జరిగింది అన్న విషయం అర్థం కావడం లేదు అన్నాడు సంజయ్. సాక్షి విషయం తీసి పక్కన పెడితే మోహన్ రావు అనే వ్యక్తి మాత్రం దారుణమైన నిందారోపణలు చేశాడు. సంజయ్, వాటి గురించి మాట్లాడుతున్నాం. ప్రస్తుతానికి మీ ఇంటి దగ్గరే ఉన్నాము. నిజం చెప్పాలంటే మీ చెల్లెలు సాక్షి మానసికంగా చాలా బాధపడుతున్నారు. సూసైడ్ అటెంప్ట్ చేయాలని ప్రయత్నిస్తుంటే నేను సరైన సమయంలో చూడడం వల్ల ఆమె మీకు దక్కారు. ఎవరి సపోర్ట్ లేకుండా ఆమె ఒంటరిగా భయపడిపోతోంది. వచ్చినవాడు సాక్షి తన కూతురు అన్నట్లు చెప్పాడు. ఒక రకంగా సాక్షి ఈ కేసు మూలంగా తన మెడకు తనే ఉచ్చులు బిగించుకున్నట్లు అయింది. సాక్షి కేసు పెట్టడానికి కొన్ని ఆధారాలు బలంగా కనపడ్డాయి. ఆ విషయంలో పూర్తి అవగాహన లేని వయసులో సరైన నిర్ణయం తీసుకోక కేసు పెట్టిన మాట వాస్తవమే. కానీ ఎటూ దారి తెలియక అంతు తెలియని వ్యూహంలో చిక్కుకొని ఒంటరిగా పోరాడుతోంది. కేవలం తన కుటుంబం కోసం కూడా తెలిసి తెలియని ఆవేశంతో ఒక అడుగు ముందుకు వేసినా ఇప్పుడు ఎటూ కాని పరిస్థితుల్లో చిక్కుకుపోయి బయటికి రాలేక బాధపడుతోంది. తన కుటుంబ సపోర్ట్ లేక అది కూడా మనం సాక్షి వల్ల కుటుంబంలో బలం లేదన్నట్లుగా ఈ కేసు మొదలవడం అనేది తప్పే. కానీ విషయం బయటకు వెళ్ళనే వెళ్ళింది. తెలియకుండానే చాలా దూరం జరిగింది. మిగిలిన విషయాలు పక్కన పెట్టి కేసు గురించి అంత తెలుసుకోవాలి అని ధైర్యం చెప్పాను. మీ అమ్మగారు నిర్దోషిగా బయటకు రావాలి. మళ్ళీ తమ ఐశ్వర్య నిలయంలో ఆనందంతో ఉండాలి అనే తను కూడా కోరుకుంటుంది అని చెప్తున్న సూర్య మాటలకు ఏదైనా మా కుటుంబ సభ్యులు ఒకసారి మాట్లాడుకున్న తర్వాత కదా నిర్ణయం తీసుకునేది అన్నాడు కోపంగా సంజయ్. కాదనడం లేదు సంజయ్, కానీ దొరికిన ఎవిడెన్స్ ఆవేశం పెంచేదిగా ఉంది. సాక్షికి వచ్చిన ఫోన్ కాల్స్ అన్ని వివరంగా చెప్పాడు సూర్య. జరిగిపోయిన విషయాలను పక్కన పెట్టి ముందు జారిపోతున్న కుటుంబ పరువుని కాపాడి మీ అమ్మగారిని బయటకు తీసుకురావడం ముఖ్యమైన విషయంగా మనం ఆ వైపుగా ఆలోచించాలి అన్నాడు సూర్య. నిజమే చెప్పండి అన్నాడు సంజయ్. ప్రస్తుతానికి అందరూ కలిసి మాట్లాడుకున్న విషయాలు సంజయ్కి తెలియజేశారు సూర్య. అవును, ఆ మోహన్ రావు ఎవరు, ఎక్కడివాడు అన్న విషయాలు తెలియాలి. అప్పుడు కొన్ని నిజాలు తెలిసే అవకాశం ఉంది సూర్య అన్నాడు సంజయ్. మీరు ఇండియా వస్తే బాగుంటుంది కదా అంటున్న సూర్య మాటకు అక్కడ తన పరిస్థితిని పూర్తిగా వివరించి చెప్పాడు సంజయ్. ఓకే, మీరు ఏమీ బాధపడకండి. తప్పకుండా ఈ కేసుని సరైన దారికి తీసుకొస్తాను. నిజ నిజాలు అంత చిక్కనట్లు అనిపించినా ఒక చిన్న క్లూ దొరికితే చాలు మొత్తం చిక్కుముడి విడిపోతుంది అంటున్న సూర్య మాటలకు అమ్మను కలిసి ధైర్యం చెప్పండి సూర్య. అన్నయ్యకు ఈ విధంగా ఉందని తెలిస్తే అమ్మకు ఎలా ఉంటుందో ఊహించలేను నేను అంటున్న సంజయ్ మాటలకు తప్పకుండా సంజయ్ అన్నాడు సూర్య. మీరు స్కూల్ చదువుతున్నప్పుడు కానీ కాలేజ్ అప్పుడు కానీ ఈ మోహన్ రావు అనే వ్యక్తి మీకు తారసపడ్డాడా అని అతని ఫోటోని సంజయ్కి పంపించాడు సూర్య. లేదు, అసలు ఎప్పుడూ ఇటువంటి వ్యక్తిని మేము చూడలేదు అన్నాడు సంజయ్. మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు సంజయ్. మీ అమ్మగారి పద్ధతి విషయంలో మీకు ఏదైనా చిన్న అనుమానం, మీ మనసులకు ఏదైనా ఒక బాధ గాని కలిగించే విషయాలు ఏదైనా ఉన్నాయా? రామలక్ష్మణుల ఎప్పుడూ జంటగా కలిసే ఉంటారు మీ అన్నదమ్ములు అంటారు. మరి మీ అన్నయ్య మనసులో ఉన్న విషయాలు మీతో పూర్తిగా పంచుకుంటారు కాబట్టి మీ అన్నయ్య గాని ఏదైనా విషయాలు చెప్పారా మీకు ఎప్పుడైనా అని అడిగాడు సూర్య ఇబ్బందిగా. లేదు సూర్య, అటువంటి విషయాలు మా మధ్యన ఏమీ లేవు. ఇంకా అన్నయ్యకు అమ్మ మీద ఎంతో ప్రేమ. మీ చిన్నతనంలో కానీ పెరిగాక కానీ ఏమైనా గొడవలు ఏమైనా ఉన్నాయా? ఏ విధంగా అయినా కూడా మీకు అటువంటి ఇబ్బందులు ఏమీ లేవా అంటూ అడిగాడు సూర్య. మీరు అడుగుతుంటే గుర్తొస్తుంది. మేము ఇంటర్ చదివేటప్పుడు ఒక చిన్న గొడవ, నాన్నగారు చనిపోయిన తర్వాత అలా బయటకు వెళ్తూ ఉండండి, అమ్మను కాస్త మనశ్శాంతిగా ఉంచండి, ఆమెను జాగ్రత్తగా చూసుకోండి, పిల్లలంతా మీరు ఎంతో జాగ్రత్తగా అమ్మ విషయంలో ఉండాలి అని రామదాస్ అంకుల్ గారు చెప్పడంతో అమ్మను బయటకు తీసుకెళ్తూ ఉండేవాళ్ళం.
అలా ఒకసారి బయటకు వెళ్ళాం, నేషనల్ పార్కుకి. అక్కడ ఒక సంఘటన జరిగింది. నేను, అమ్మ, చెల్లెలు అక్కడ పార్కులో కూర్చొనుంటే తినడానికి స్నాక్స్ తీసుకురావడానికి వెళ్ళాడు అజయ్ అన్నయ్య. కాసేపట్లో ఏదో కొంచెం గొడవలాగా ఉంటే వెంటనే వెళ్ళాను నేను. మా కాలేజీలో మాకన్నా సీనియర్ విక్రమ్తో గొడవ పడుతున్నాడు అన్నయ్య. భరద్వాజ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంత అభివృద్ధి చెందడానికి కొంత మానస గారి అందం కూడా కారణం అంటూ వెటకారంగా మాట్లాడుతున్న విక్రమ్ కాలర్ పట్టుకున్నాడు అన్నయ్య. విక్రమ్ వాళ్ళ నాన్నగారు కూడా మా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ వారికన్నా మా వ్యాపారాలు పై స్థాయిలో ఉన్నాయి. అది కూడా అమ్మ తెలివితేటల వల్ల అలా జరుగుతున్నాయి అన్న అక్కసుతో మాట్లాడుతున్న విషయం అర్థమవుతుంది. కానీ ఆ మాటను అన్నయ్య సీరియస్గా తీసుకున్నాడు. మా అమ్మ గురించి మరొక మాట అన్నా కూడా నిన్ను ఏం చేస్తానో తెలీదు. చేతకానితనం మీకు ఉంటే ఆ విధంగా ఏడవాలి. అంతేకాని ఎదుటి వ్యక్తి ఎటువంటి వారో తెలియకుండా మాట్లాడితే మాత్రం ప్రాణాలు తీస్తాను అంటూ అన్నయ్య గొడవ పడుతుంటే నేను విడిపిస్తూ ఉన్నాను. వెంటనే అమ్మ వాళ్ళు వచ్చారు. అక్కడికి ఫ్యాక్టరీలో పనిచేసే వ్యక్తులు కుటుంబాలు రెండొచ్చి ఉండడంతో వాళ్ళు వెంటనే అక్కడికి వచ్చారు. అందరినీ చూసిన విక్రమ్ వెళ్ళిపోయాడు. ఆ రోజు అమ్మ చెప్పిన మాటలు బాగా గుర్తున్నాయి. మనం ఆవేశపడాల్సిన అవసరమే లేదు అజయ్. అటువంటి మాటలు అంటున్నారు అంటే కేవలం ఈర్ష్యతో, అంటే మనం వారు ఊహించినంత పై స్థాయిలో ఉన్నాం అంతే. ఇటువంటి వాటిని అసలు లెక్క చేయకూడదు అజయ్ అంటూ అన్నయ్య భుజం నిమురుతూ ప్రేమగా చెప్పారు అమ్మ. భయపడుతున్న చెల్లెళ్ళు కూడా అప్పుడు మామూలుగా నవ్వారు. ఏ విషయాలు జరగలేదు, అదే విషయం జరిగింది అంటూ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఎదురు వ్యక్తి ఉన్నతిని గుర్తించలేక తమలో ఉన్న లోటుని కప్పిపుచ్చుకోవడానికి ఇంట్లో పెద్దవాళ్ళ వల్ల పిల్లలు అలా మాట్లాడే అవకాశం ఉంది అని అమ్మ వివరంగా చెప్పారు అని చెప్పాడు సంజయ్. సంజయ్ చెప్పే మాటలు సూర్య శ్రద్ధగా వింటున్నాడు. ఎక్కడ తనకు ఏ పాయింట్ దొరుకుతుందా అన్నట్లుగా. ఆ రోజు అన్నయ్య నాతో అన్న మాటలు నేను మర్చిపోలేను సూర్య అన్నాడు సంజయ్. ఆ గొడవ జరిగిన తర్వాత అందరిని ఒక చోట కూర్చోమని చెప్పి ఆవేశంగా ఉన్నాడు అన్నయ్య. అన్నయ్య భుజం మీద చేయి వేశాను. అన్నయ్య ఎందుకు కోపం తగ్గించుకోండి అని చెప్పడంతో అప్పటికే అన్నయ్య కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నిజంగా వాడి నాలుకను ముక్కలు ముక్కలుగా చేయాలరా. మన అమ్మను అంత మాట అంటాడా? నిజంగా మన అమ్మ దేవత సంజయ్, దేవత అని భావోద్వేగంగా అంటున్న అన్నయ్య మాటలు విని అమ్మ మీద మరింత గౌరవాన్ని, ప్రేమను పెంచుకున్నాను. నేను ఎప్పటికప్పుడు అన్నయ్యని చూసి అన్నయ్య అసలు క్షమించడు. అమ్మనొక్క మాట సరదా కన్నా కూడా మా పెళ్ళయిన తర్వాత.
అమెరికాలో మేము బయటకు సరదాగా సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు వదిన తన పిల్లలు ఆమెకు ఎదురు చెబుతుంటే, మీ నాన్నమ్మలాగా తెలివిగా అమ్మ కూచిలాగా నేను పెంచలేకపోతున్నాను అని సరదాగానే అన్నది వదిన. ఆ మాటకు కోపం వచ్చింది అన్నయ్యకు. ఏం తెలుసని మాట్లాడుతున్నావు అమల, మా అమ్మ గురించి నీకేం తెలుసు? పిల్లల ముందు మా అమ్మ గురించి ఆ విధంగా ఎప్పుడూ మాట్లాడకు అన్నాడు చాలా సీరియస్గా. పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కొత్తగా వచ్చిన వదినకు, నా భార్యకు మా కుటుంబం పట్ల భయం, భక్తి ఉన్నాయి అంటే అన్నయ్య పద్ధతి, క్రమశిక్షణ ముఖ్యమైన కారణం. అంతేకాదు, మేము అమెరికాలో ఉన్నా కూడా ఇండియాలో జరిగే ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పట్టించుకునే తత్వం అన్నయ్యది. ఆ విషయంలో నన్ను కూడా అశ్రద్ధగా ఉండొద్దు అని చెబుతారు. నాన్నగారు ఉన్నప్పుడు కూడా మాకు అమ్మతోనే అటాచ్మెంట్ ఎక్కువ. ప్రతి విషయాన్ని కూర్చోబెట్టి ఎంతో శ్రద్ధగా చెప్పేవారు. ఈరోజు అనేది భరించలేని విషయంగా భావించాలి. ఎందుకంటే లైఫ్ వాల్యూస్ అమ్మ చెప్పినంత గొప్పగా ఎవరూ చెప్పలేరు. సూర్య ఒక్కసారి అమ్మ చెబుతుంటే ఎప్పుడు ఏదో ఒకటి స్వామీజీలాగా చెబుతూ ఉంటుంది అమ్మ అని అన్నప్పుడు అజయ్ అన్నయ్య నా చెంప పగలగొట్టారు. ఏం మాట్లాడుతున్నావు? విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? అమ్మ చెప్పిన మాటల్లో ఎంత గొప్పతనం ఉందో తెలుసా? ప్రతి విషయాన్ని జ్ఞానంగా ఆలోచించి చూడాలి. చుట్టూ ఉన్న మాయ ఎప్పటికప్పుడు కమ్ముతూ ఉంటుంది. అది యువతరం మీద ఎక్కువ పనిచేస్తుంది. కానీ ఆ మాయని ఎప్పటికప్పుడు ఛేదించుకోవాలి. నిజాన్ని మాత్రమే గ్రహించాలి. అబద్ధమైన ఈ ఆనందాలకు లొంగిపోకూడదు అని మన కోసం చెప్పిందిరా, నిజమే కదూ అన్న అన్నయ్య. అంతకుముందు తను బయట ఎవరికీ తెలియకుండా తాగే సిగరెట్ కూడా మానేశాడు. ఆ రోజు అమ్మ చెప్పిన విషయాలు విని. అప్పుడు మేము ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. అలా ప్రతి విషయాన్ని గమనించి మా నలుగురిని కూర్చోబెట్టి ప్రతిరోజు మాట్లాడేవారు కాసేపు. మా అమ్మ బయట జరిగే ప్రతి విషయం తెలుసుకునేవారు మా ద్వారా. నాన్నగారు అలా శ్రద్ధగా ఏనాడు చెప్పేవారు కాదు. చెప్పడానికి ఆయన అనారోగ్యంగానే ఉన్నారు చాలా వరకు. మాకు వివరం తెలిసే వయసు వచ్చేసరికి అని చెబుతున్న సంజయ్ మాటలు వింటూ ఉన్నాడు సూర్య. సూర్యతో ఎవరో పర్సనల్ విషయాలు ఏవో మాట్లాడుతున్నారు అనుకుని దగ్గరకు వెళ్ళలేదు స్వాతి. గలగలా మాట్లాడుతూ ప్రగతి, భారతి, సాక్షితో కాసేపట్లో కనే కలిసిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.